నమస్తే, welcome to 3T TV news. Narayanpet జిల్లా కోస్గి మండలం ముష్రిఫా గ్రామ వాగులో సోమవారం సాయంత్రం చేపలు పట్టడానికి వెళ్లి వాగులో గల్లంతైన వెంకటేష్ అలియాస్ బడ్తప్ప మంగళం శవమై తేలాడు. 2 రోజుల నుండి వెతుకుతున్న గజ ఈతగాళ్లకు మంగళవారం శవం దొరికింది. రెక్కాడితే గాని డొక్కాడని ఆ కుటుంబానికి పెద్ద దిక్కు చనిపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించడం చూసి ఊరంతా శోకసంద్రంలో మునిగిపోయారు.
కాకపోతే ఇంత అంత ఇస్తాం కానీ పోస్ట్ మాస్టర్ అది కూడా అట్లా అయితే కూడా అట్లయినా కూడా పోస్ట్ మాస్టర్ వస్తుంది.
ఏం లేకుంటే ఏం లేదంటే చెప్పు.
ఫోటోలు చాలు.
అట్లా.
కొంచెం అక్కడ జరుగు, ముఖం కొంచెం జరుగు, ముఖం అంటే కనిపి.
ఎవరు తెలిసిందేమరా చెప్పమంటే తీసుకపోయినాక చెప్తారా?
అంగి తోడుకొని వంగి తోడుకొని.